హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. అలాగే అందరూ పండగ ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేము కూడా చాలా బాగా చేసుకున్నామండి. అలాగే మా మిక్కీకి భోగిపళ్ళు కూడా పోసాం, చూసారు కదా వీడియో. ఇప్పుడైతే మీకు ఒక గేదె వీడియో పెడుతున్నానండి. సంక్రాంతి పండగ రోజు సాయంత్రం అయితే మాకు గేదె అయితే వచ్చేసింది. గేదెని చూసారు కదా తమ్నైల్లో, జాతి గేదె. మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మంచి రింగు, చూడటానికి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చూడండి, ఈ గేదెని కూడా చూసారు కదా, ఈ దూడని కూడా చూపిస్తున్నాను, చూసేయండి. నేను ఆటోలో ఉన్నప్పుడే. అలాగే ఇప్పుడైతే గేదెని అయితే దింపుతున్నారు చూడండి. మీకు గేదెని బాగా చూపిస్తున్నాను, ఎట్లా వచ్చిందో అలాగే చూపిస్తున్నాను. అదేవిధంగా మీకు ఇంకొక వీడియో కూడా ఈ దీంట్లోనే యాడ్ చేశాను, అది కూడా పాలు తీసే వీడియో. ఈ గేదె ఈనేసి 2 రోజులు అవుతుందండి. భోగి రోజు నైట్ ఏమో ఈనింది. మేము సంక్రాంతి రోజు సాయంత్రం అయితే తోలుకొచ్చాము. చూసేయండి, చాలా బాగుంది కదా గేదె. దూడ నడవలేదని మా మామయ్య కొంచెం ఎత్తుకొని వచ్చాడండి దూడని. చూడండి, దిగి నడవటం కొంచెం కష్టమైపోతుంది, అందుకోసమని. చూడండి, చాలా బాగుంది గేదె అయితే, ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు కూడా నచ్చుతుందండి. ఇగోండి, మేము న్యాచురల్గా చూపిస్తున్నాము. అదేవిధంగా ఇదైతే ఇప్పుడు జున్ను పాలే ఇస్తుందండి. పాలు వీడియో కూడా పెట్టేశాను. పాలు ఎన్ని ఇచ్చిందో కూడా మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ దూడ వచ్చేసి, దూడ అయితే దున్నపోతండి. చాలా బాగుంది కదా. మంచి జాతి గేదెలకి కొన్ని కొన్ని మంచిగా జాతి దూడలను అయితే పెడుతున్నాయండి. చూడండి, చాలా బాగుంది గేదె కూడా చాలా బాగుంది మీకు. అదేవిధంగా ఇప్పుడైతే నేను పాలు తీసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది పొద్దున్నేనండి, మీకోసం నేను వీడియో ఎడిటింగ్ చేసి ఇప్పుడే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మేము పొద్దున్నే పాలు తీసాము, నిన్న సాయంత్రం తీసి తోలుకొచ్చాము. చూడండి, ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసి మీకు చూపిస్తున్నాను. ఏదైతే ఎంత బాగుందో. మేమైతే ఏమీ చేయమండి, ఓన్లీ శుభ్రంగా కడిగేసి మేము గేదెకి ఇన్ని గేదెకి ఎక్కువ దానాలు కూడా ఏం పెట్టమండి. మా ఇంటి దగ్గర ఎండుగడ్డి, తవుడు, కొబ్బరి పిట్టే ఉంటుందండి. అది కూడా ఇప్పుడు ఎక్కువ వేయమండి. ఇప్పుడే ఎన్ని గేదెలకైతే గర్భవాతం అవి చేస్తాయని ఇప్పుడు మేమైతే ఏమి వేయము. మామూలుగా తవుడు, కొబ్బరి పిట్ట అయితే కొంచెం కొంచెం వేస్తాం. అది కూడా ఇప్పుడైతే కొంచెం తక్కువ వేస్తామండి. ఇప్పుడే ఎన్ని గేదెలకి ఎక్కువ వేయకూడదు. చూడండి, మా వారు దూడ పాలు తాగిన తర్వాత శుభ్రంగా పొదుగుని కడిగేసి మా వారు పాలు తీస్తున్నారు. చూడండి, మీకు పాలు తీసే వీడియో కూడా పెడుతున్నాను. అందుకోసమే కొంచెం గేదె వీడియోలు లేట్ అయిపోతుంది. ఎడిటింగ్ చేసేసి మీకు పెట్టేసరికి మాకు ఇలా లేట్ అవుతుంది, అందుకోసమే.
అదేవిధంగా ఇప్పుడు మా షెడ్లో ఇంట్లో ఉన్న గేదె ఒకటి పాలు తీస్తున్నారు మా మామయ్య. చూడండి, ఈ రెండు గేదెలే మా దగ్గరే ఉన్నాయి. ఆ రెండు గేదెలు ఏమయ్యో కూడా నేను షార్ట్ వీడియో తీసాను, దాంట్లో చెప్తాను, చూసేయండి. అదేవిధంగా పాలు తీస్తున్నారుగా చూపిస్తున్నాను. అదే మీరు ఎన్ని పాలు తీసారో కూడా కామెంట్ చేయండి. మీకు పాలు కూడా ఎన్ని తీసారో కూడా చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగా పాలైతే వస్తున్నాయి. మేము మా దగ్గర పాలు తీసి చూపించి మీకు నచ్చితేనే తోలుపోమని చెప్తామండి. అదేవిధంగా మన దగ్గర ఫస్ట్ సారి మన సబ్స్క్రైబర్ ఒకరు తోలుకొని వెళ్ళారు, పాలు తీపిచ్చుకొని చూసుకొని వెళ్ళారండి. ఇంకా కావాలని కూడా చెప్పారు. నచ్చితే మాత్రం మాకు ఫోన్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మాత్రం వాచ్ చేయండి. చూడండి, పాలైతే తీయటం అయితే అయిపోవచ్చిందండి. మీకు చూపిస్తున్నాను, పాలు రొమ్ములన్నీ తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ పాలు ఎన్ని ఇచ్చిందో కూడా మీరు కామెంట్లో నాకైతే మెన్షన్ చేయండి. తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పాలు ఎన్ని ఉన్నాయో కూడా ముందు మీరు కామెంట్లో నాకు కామెంట్ చేయండి. ఇవైతే జున్ను పాలేనండి. మేము కాగబెట్టి కూడా చూసాము ఇరిగిని, అందుకోసమని చెప్తున్నాను, జున్ను పాలేనండి. అలాగే ఈ గేదె అయితే ఇప్పుడు మా దగ్గర ఉంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.